హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల గురించిన తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. ఈ నెల ఆఖరిలో గల అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించనున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు అయితే భేటీ కానున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఏపీ ఎన్జిఓలే గతంలో వెల్లడించాయి. ఇక విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్ పార్షియల్ విత్డ్రాయల్ రిక్వెస్ట్ ఉద్యోగి ఎన్పిఎస్ లాగిన్ నుంచి చేసినవి ట్రెజరీ ఆఫీస్లో లాగిన్లో అయితే రిజెక్ట్ అవుతున్నాయి. మన ఉప ఖజానా కార్యాలయం పరిధిలో చాలామంది సిపిఎస్ ఉద్యోగులు పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు వారి వారి ఎన్పిఎస్ లాగిన్ నుంచి ఉప ఖజానా కార్యాలయానికి పంపుతున్నారు. మరి ఎస్టీఓ కార్యాలయంలో ఆ రిక్వెస్ట్లను అప్రూవల్ చేసేటప్పుడు అవి ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతున్నాయి. మరియు ఎన్ఎస్డిఎల్ నుంచి పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేయమని ఎటువంటి ఆదేశాలు గౌరవ సంచాలకులకు మరియు ఖజానా శాఖ AndhraPradesh ప్రభుత్వం వారికి రాలేదు. కావున వారి ఆదేశాల ప్రకారంగా మా వద్ద ఉన్న సిపిఎస్ ఉద్యోగుల పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు రిజెక్ట్ చేయబడును అని చెప్తున్నారు. సో కాబట్టి సిపిఎస్ ఉద్యోగులు పార్షియల్ విత్డ్రాల కోసం వారి వారి లాగిన్ నుంచి కాకుండా స్వయంగా ఎస్టీఓ కార్యాలయానికి వెళ్ళి సమర్పించవలసిందిగా అయితే కోరడమైంది. ఇక పార్షియల్ విత్డ్రాల్ రిక్వెస్ట్ అప్లికేషన్తో పాటు కావాల్సిన అన్ని డాక్యుమెంట్లు తప్పనిసరిగా తెచ్చుకోవాలి ఎస్టీఓ కార్యాలయం దగ్గరికి. ఈ అంశంపై మీకు ఏమైనా సందేహం ఉంటే స్వయంగా ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించండి అని చెప్పేసి ఎస్టీఓ గారు తెలియజేశారనమాట. ఇకపోతే పెండింగ్ బిల్ల బాకీ సుమారుగా 18,000 కోట్లు దాదాపుగా అండి. సో ఒక డిఏ డిఆర్ అరియర్స్ ఒక్కొక్క ఉద్యోగికి 2 to 4 lakhs వరకు రావాల్సి ఉందన్నమాట. ఇక ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని అయితే వస్తున్నవారు ఈ లెటర్ను, ఏ లెటర్ అంటే ఈ లెటర్ డీడీఓ డిక్లరేషన్ ఫామ్ని ఫిల్ చేసి ఈహెచ్ఎస్ వారికి మెయిల్ పంపండి, ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందని చెప్తున్నారు. ఇక APGLI annual slips 2024-25 financial year నందు 4 నెలల అమౌంట్ వారి యొక్క అకౌంట్స్ నందు జమ చేయడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలకు సంబంధించినవి.
Statement showing arrears of 11 DAs DRs due from 1st July 2028 to 1st July 2023. One more DA DR is due from 1st July 2024, maybe about 3% or more. 11th PRC arrears also due in addition to the above ones. 12th PRC due from 1st July 2023. Again, some arrears have to be paid. A Herculean task on the part of the new government to be formed shortly. 13 lakhs of employees, teachers and pensioners are anxiously awaiting to receive the arrears besides the for families, legal heirs of employees, teachers, pensioners, family pensioners. Salary bills update. అన్ని రకాల లీవ్ బిల్లులు, ఇంక్రిమెంటల్ ఎరియర్స్ తదితర బిల్లులు అయితే మరియు సప్లిమెంటరీ బిల్లుకు సంబంధించి అమౌంట్ అయితే క్రెడిట్ అయినది. జెడ్పీపీఎఫ్ అడ్రస్ అండి. zppf.ap.gov.in అనే వెబ్సైట్లో మనకు లాగిన్ అవ్వాలంటే ఇక్కడ లోకల్ జీపీఎఫ్ నెంబరు మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత అన్ని జిల్లాల పిఎఫ్ ఆన్లైన్ వ్యవస్థ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా సమాచారం. ప్రస్తుతం 2010, 2020, 21 వరకు అందుబాటులో ఉన్నవి పిఎఫ్ యాన్యువల్ స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీలైనంత తొందరలో మిగిలిన 2021, 22, 22, 23, 23, 24, 24, 25 వార్షిక ఖాతా నిల్వలు అందుబాటులో అయితే ఉంచుతారు. గతంలో రెండు డిఏ జీవోలు అయితే ఇచ్చారండి. సో 28 జీవో నెంబర్ 28 ప్రకారంగా 26.39% నుంచి 30.03%కు అయితే పెంచడం జరిగింది. అయితే ఈ ఎరియర్స్ జనవరి 1, 2023 నుంచి మార్చి 31, 2024 వరకు ఉన్నటువంటి 15 నెలల అరియర్స్ను ఆగస్టు 2024, నవంబర్ 2024 మరియు ఫిబ్రవరి 2024న మూడు విడతల్లో అయితే ఇవ్వాలి. ఇంకా జీవో ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా 30.03% ఉన్న డిఏడిఆర్ను 33.67%కు అయితే పెంచడం జరిగింది. ఇక్కడ ఒక 3.67%, 3.64% అయితే పెంపుతో ఇక్కడ 12 నెలల అరియర్స్ అయితే రావాల్సిందండి. సో జూలై 1, 2023 నుంచి జూన్ 30, 2024 వరకు అరియర్స్ అయితే సెప్టెంబర్లో మొదటి విడత, డిసెంబర్లో రెండో విడత, మార్చి అంటే మనకు నెక్స్ట్ మంత్లో మూడో విడత అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంది. వీటికి సంబంధించి చెల్లించాలని కోరుతున్నారు. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఎస్ఎల్స్, టీఏలు, పెన్షన్ల జీవో నెంబర్ 106 ప్రకారంగా 11 పిఆర్సీ అరియర్స్, పెన్షన్లకు రిటైర్ అయినప్పుడు రావాల్సిన అమౌంట్లు, మెడికల్ రియంబర్స్మెంట్లు, జిఐఎస్, గ్రాట్యుటీ తదితర బిల్లులన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒకేసారి కాకపోయినా విడతల వారీగా చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు అయితే కోరటం జరిగింది.